హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసరికి చూడండి, నేనైతే బజ్జీ పిండి అయితే కలిపేస్తున్నాను. పకోడీ, బజ్జీ అన్నిటికీ ఒకటే పిండి కలిపేసాను అనమాట. వామ్ అయితే ఎక్కువ వేసేసుకున్నాను. అనుకోకుండా మన ఇంటికి చుట్టాలు ఇవాళ వస్తున్నాం మేము అని Suddenga చెప్పినప్పుడు, స్నాక్స్ ఇంట్లో లేనప్పుడు మీరైతే ఏం చేసి పెడతారు? కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి. నాకైతే టక్మని గుర్తొచ్చేసేది, మనకు శనగపిండి ఉంటే చాలు, నాలుగైదు రకాలు మనం పకోడీ బజ్జీలు అన్నీ వేసేయచ్చు. సో అందుకని నేనైతే అరటికాయ బజ్జీ, అరటికాయలు ఉన్నాయి, అరటికాయ బజ్జీ, అలాగే మన తోటలో పాలకూర ఉంది కదా, పాలకూర పకోడీ, అలాగే ఉల్లిపాయ పకోడీ కూడా వేసేసాను అనమాట. సో ఇలా నేను మూడు రకాల అలా వెరైటీ వేసినప్పుడు ఒకటే పిండి కలిపేసుకుంటాను, ఈజీగా అయిపోతుందని. సో చాలా టేస్టీగా ఉంటాయండి పాలకూర పకోడీ అయితే చాలా బాగుంటుంది. పాలకూర ఉల్లిపాయ కలిపి కూడా మళ్ళీ వేసుకోవచ్చు అన్నమాట. ఇంతకీ మా ఇంటికి చుట్టాలు ఎవరు వచ్చారంటారా? నాకు వరుసకి నానమ్మ గారు అవుతారన్నమాట. అయితే మా పెద్దమ్మ గారు అబ్బాయి అంటే నాకు అన్నయ్య అవుతాడనమాట. మా అన్నయ్య కూడా ఇక్కడే ఉంటాడు. సో మొన్నే రీసెంట్గా ఈ బుడ్డోడు మాట నాకు మేనల్లుడు మాట. మేనల్లుడు పేరు విశ్రుత్ కార్తిక్ మాట. సో వాడు మొన్నే వచ్చాడు. సో వీడిని చూడడానికి మా నాన్నమ్మ గారు ఇప్పుడు చూపించాను కదా, ఇక్కడికి సౌత్ ఆఫ్రికా వచ్చారన్నమాట ఇండియా నుంచి. సో వచ్చి ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోద్ది, ఇంకా బ్యాక్ వెళ్ళిపోతున్నారు. ఒకసారి నన్ను కలిసేద్దామని వచ్చి తినొచ్చేసరికి నాకు వరుసకి వదిన అవుతుందండి, కానీ నాకన్నా చిన్నది. సో తినకు కూడా ఛానల్ ఉంది రమ్య వ్లాగ్స్ అని, ఒకసారి వెళ్ళి చూసేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.